హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిస్ రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు rajanna siricilla జిల్లా వేములవాడ మండలము అనుపురం గ్రామంలో ఉన్నామండి. అనుపురం గ్రామంలో DRDA వారి సౌజన్యంతో ఇక్కడ మహిళల కోసము కుట్టు మిషన్ పైన, తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫ్యాషన్ డిజైనింగ్ పైన, తర్వాత మిల్లెట్స్ పైన కూడా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. దాని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము, రండి.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి DRDA officer Seshadri గారు ఉన్నారు. మరికొన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి, ఇప్పుడు మహిళల కోసం ఉచిత అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు కదా, మీరు దాని గురించి మీరేమంటారు?
ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్యంగా ఏంటంటే ఇది R&R colony. ఇక్కడ మహిళలకు ఇంట్లో తప్ప వేరే యాక్టివిటీ బేస్డ్ ఏం లేదు కాబట్టి వాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒక ట్రైనింగ్, స్కిల్ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో నాబార్డు వారిని సంప్రదిస్తే వారు ఈ ఒక 240 మందికి ఇక్కడ ఒక స్కిల్ డెవలప్ చేసి వాళ్ళకి ఎకనామిక్ అప్లిఫ్ట్మెంట్ చేయాలని, మెయిన్ ఏంటంటే టైలరింగ్, మిల్లెట్ మేకింగ్, తర్వాత కొన్ని ట్రైనింగ్స్ మహిళలకు ఇచ్చే ప్రోగ్రామ్ నాబార్డులో ఉంది. వాళ్ళు జన వికాస గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా టైఅప్ అయి ఉన్నారు. వాళ్ళ ద్వారా ఈరోజు 3 గ్రామాల్లో ప్రతి బ్యాచ్కి 30 చొప్పున కుట్టు శిక్షణ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. దీని తర్వాత మిల్లెట్ బిస్కెట్ మేకింగ్ కూడా ఉంది. ఇప్పుడు మన నాబార్డ్ ఏజిఎం గారు రావడం జరిగింది. ట్రైనర్స్ ఈ ముఖ్యంగా ఏంటంటే వాళ్లకు మెయిన్ మహిళలకు ఈ యాక్టివిటీ నేర్పి, ఇక్కడ అగ్రికల్చర్ కానీ ఏముండదు, R&R colony కాబట్టి ఇంట్లోనే పనిచేసేందుకు టైలరింగ్ అనేది మెయిన్ యాక్టివిటీ కాబట్టి దాన్ని తీసుకోవడం జరిగింది.
ట్రైనర్స్ ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
ఈ గ్రామాల్లో ఇక్కడ మనం మిషన్స్ కూడా వాళ్ళు జనరక్ష గ్రామీణాభివృద్ధి సంస్థ వాళ్ళు తీసుకొచ్చి ట్రైనింగ్ ఇస్తారు.
లోకల్ వాళ్ళు. ఓకే,
దాని తర్వాత మనం వీళ్ళు ట్రైనింగ్ అయినాక వీళ్ళంతా ఎస్హెచ్జి మహిళలు కాబట్టి వాళ్ళకి అది లోన్స్ తీసుకొని మిషన్ తీసుకొని వాళ్ళ ఇంట్లో కుట్టుకోవచ్చు, లేకుంటే సిరిసిల్లలు కానీ రేపు గవర్నమెంట్ కూడా స్కూల్ యూనిఫామ్స్ కానీ దేనైనా వాళ్ళు ఎంతో కొంత రోజు 200 కానీ 300 కానీ మహిళలు సంపాదిస్తేందుకు ఇది ఒక ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
వాళ్ళకి ఏమైనా ఫండ్స్ ఉన్నాయంటే మీకు ఏమైనా ఫండ్స్ వస్తాయా సార్?
నాబార్డ్ వాళ్ళు సిఎస్ఆర్ కిందనే నాబార్డ్ ద్వారానే మనం ఓన్లీ సపోర్ట్, వాళ్ళకు కింద మ్యాన్ పవర్ ఉండదు కాబట్టి మా ఐకేపీ సీసీలు వివోఏల ద్వారా మొబిలైజేషన్, బెనిఫిషియరీ ఐడెంటిఫికేషన్, మొబిలైజేషన్ మా బాధ్యత.
అంటే ఇప్పుడు వాళ్ళు మహిళలు శిక్షణ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏమైనా ప్లేస్మెంట్ అనగా చూపిస్తారా?
అంటే ఇక ప్లేస్మెంట్ అంటే ఇప్పుడు గవర్నమెంట్ లెవెల్లో ఇప్పుడు ప్రతి స్కూల్లో హాస్టల్లో యూనిఫామ్స్ ఉన్నాయి కాబట్టి అది కూడా త్రూ ఎస్హెచ్జి మహిళల ద్వారా కుట్టియాల, అది స్టిచ్చింగ్ ఉంది కాబట్టి దాంట్లో టైఅప్ చేస్తాం. వీళ్ళు కూడా ఊళ్ళో కూడా చాలా మంది ఉంటారు, కుట్టుకోవచ్చు, వాళ్ళ ఇంట్లో బట్టలు కుట్టుకోవచ్చు, వాళ్ళ పిల్లలై ఏదో ఒక యాక్టివిటీ ఉంటుంది. వీళ్ళు అర్బన్ పోయి మైగ్రేషన్ అయినప్పుడు కూడా ఈ యాక్టివిటీ అనేది వాళ్ళకు యూజ్ అవుతుంది.
ఇప్పుడు ఎన్ని విలేజెస్ వాళ్ళు వచ్చారు సార్ ఇక్కడికి?
ఇక్కడికి 3 విలేజెస్,
3 విలేజెస్ వాళ్ళు. ఏ ఊరు సార్? ఏ ఊరు?
అనుపురం ఒకటి, రుద్రారం, ఇంకొక జీపీ చింతలటాన్.
ఓన్లీ 3 విలేజెస్ వాళ్ళైతే ఇక్కడికి వచ్చారు.
అమ్ములు అవును.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఏజీఎం నాబార్డు ఆఫీసర్ గారు ఉన్నారు. మరికొన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఇప్పుడు ఆ మహిళల కోసం ఆ ఉచిత అవగాహన సదస్సు అయితే ఏర్పాటు చేశారు, దాని గురించి కూడా మీరేమంటారు?
అంటే మా నాబార్డు యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే గ్రామీణ శ్రేయస్సు. గ్రామీణ శ్రేయస్సు అంటే అందులో ముఖ్యమైన భూమిక పోషించే వాళ్ళు రైతులు, మహిళలు, అంటే ఎస్హెచ్జిస్. అందులో భాగంగా ఏం చేస్తున్నామంటే నాబార్డు మనకు వచ్చే దాంట్లో మనం చేసే కార్యక్రమంలో భాగంగా దాదాపు మనకు ఏ డిస్టిక్లో కాకుండా ఆ డిస్టిక్లో ప్రతి మహిళకు అంటే ఎవరైతే అందుబాటులో ఉన్నారో, అంటే ఒక ఎస్హెచ్జి ఉద్యమంలో ఉండి కొంచెం మంచి స్టేజ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా వీలైనంత మంది ఎక్కువ మందికి శిక్షణ ఇచ్చే కార్యక్రమం ఇది. దీని ప్రోగ్రామ్ పేరు లైవ్లీహుడ్ ఎంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అంటారు. ఇందులో దాదాపు 60 నుంచి 90 మందికి ఒక ప్రోగ్రామ్ ద్వారా చేయొచ్చు. ఇప్పుడు ఇందులో ఏంటంటే వీళ్ళకు అవగాహనే కాదు, మనకు మామూలు శిక్షణ కార్యక్రమం కూడా ఉంటుంది. ఒక్కొక్క శిక్షణ కార్యక్రమం దాదాపు 15 రోజుల నుంచి 20 రోజులు ఉంటుంది. వాళ్ళకి లంచ్ ప్రొవైడ్ చేస్తాము, స్నాక్స్ ప్రొవైడ్ చేస్తాము. దానికి కావాల్సిన ముడి పదార్థాలు కూడా, ఇప్పుడు ఏదైనా మిషన్ ట్రైనింగ్ అనుకోండి, మనం దానికి కావాల్సిన ఒక మిషన్లు ప్రొవైడ్ చేయడం కానీ, అలాగే వాళ్ళకి మనకు కావాల్సిన ఏదైనా రా మెటీరియల్స్ అంటే మనం నీడిల్స్ కావచ్చు, లేకుంటే థ్రెడ్స్ కావచ్చు, అన్నీ ప్రొవైడ్ చేస్తాము. ఇది కేవలం ఒక ట్రైనింగ్ ప్రోగ్రామే కాకుండా తర్వాత వాళ్ళకు ఈవెన్ మనకు ఒక మంచి యూనిట్ ఎక్కడైనా కానీ ఒక మహిళలు స్థాపించి బాగా సక్సెస్ఫుల్ అయిన ఏదైనా యూనిట్ ఉంటే అక్కడ ఎక్స్పోజర్ విజిట్ కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇది ఈ శిక్షణ 15 to 20 days అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ రిఫ్రెషర్ ప్రోగ్రామ్ అని ఒక 2-3 డేస్ మళ్ళీ చేస్తాం మనం ఒక 1 మంత్ తర్వాత. కేవలం వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడమే కాదు, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కూడా వీళ్ళకి ఏమైనా బ్యాంకు నుంచి క్రెడిట్ లింకేజ్ ఇప్పించడం కానీ, అంటే వీళ్ళు ఏదైనా ఒక యూనిట్గా ఎస్టాబ్లిష్ అయ్యి సార్ మేము ఒక
అంటే బ్యాచెస్ పెట్టుకుంటారు సార్, అంటే ఇంత మందికి అని చెప్పేసి
బ్యాచెస్ ఒక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు 90 మెంబర్స్ ఉన్నారు. 90 మెంబర్స్లో 3 బ్యాచ్లు ఉంటాయి. 3 బ్యాచ్ల్లో అంటే 30 మందికి ఒక బ్యాచ్గా ట్రైనింగ్ ఇస్తాం. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వీళ్ళకు సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తాం. ఆ సర్టిఫికేట్తో ఎక్కడైనా వీళ్ళకి ఉపాధి కావాలంటే వస్తుంది. లేదు మేము ఒక యూనిట్గా ఎస్టాబ్లిష్ అవుతాం సార్, ఒక నలుగురు ఐదుగురు కలిపి అంటే వాళ్ళకు అందరికి కలిపి ఒక లోన్ ఇప్పించడం జరుగుతుంది. లేదు సార్ మేము ఇంటి దగ్గర కుట్టుకొని మేము మా ద్వారా అంటే ఏదైనా మేము చేసుకున్న దాన్ని మాకు ఏదైనా మార్కెటింగ్ సౌకర్యం కావాలంటే ఒక రూరల్ మార్ట్ అని చెప్పేసి వీళ్ళకు షాప్ లాంటిది ఓపెన్ చేయించడం జరుగుతుంది. అలాగే ఏదైనా ఎగ్జిబిషన్స్ జరుగుతుంటాయి చాలా వరకు మనకు డెక్కన్ హాట్ అని చెప్పేసి, సరస్ అని చెప్పేసి వీళ్ళందరినీ కూడా అక్కడ పంపించడం జరుగుతుంది. అక్కడ వీళ్ళకు మార్కెటింగ్ సౌకర్యం కూడా కలుగుతుంది. అంటే కేవలం ఇది మనకు ట్రైనింగ్ ఇవ్వడమే కాదు, ట్రైనింగ్ తో పాటు వీళ్ళకి మార్కెటింగ్ సౌకర్యం, అందుకు కావాలన్న రుణ సహాయం కూడా కంపల్సరీ ఇప్పించే బాధ్యత ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు బ్యాంక్ లోన్ ఎంతవరకు ఒకవేళ బ్యాచెస్ ఉంటే బ్యాంక్ లోన్ ఎంతవరకు రావచ్చు?
ఇప్పుడు ఒక ఎస్హెచ్జి మహిళ ఎవరైనా కానీ 20 లక్షల వరకు తీసుకోవచ్చు. అట్లా నలుగురు గారికి ఎంత తీసుకున్నా కూడా దాన్ని బట్టి ఉంటుంది. మనకు వాళ్ళ యొక్క ఏ యూనిట్ ఎంత సైజ్ పెట్టాలనుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన పనిముట్లు ఏంది, దాన్ని బట్టి అనేది బ్యాంక్ అనేది దాన్ని బట్టి రుణాలు ఇవ్వడం జరుగుతుంది.
సరే సార్, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు వీళ్ళు అంటే స్టడీ పరంగా ఎంతవరకు చదువుకొని ఉండాలి?
జనరల్ గా అంటే మనకు అటువంటి రూల్ ఏం లేదు. ఎస్హెచ్జి మెంబర్ అయి ఉండాలి, అంటే స్వయం సహాయక బృందంలో మెంబర్ గా ఉండాలి. జనరల్ గా 18+ ఉన్న వాళ్ళైతే మనకు ఈజీగా ఉంటుంది, ఎందుకంటే మనకు చిన్న పిల్లలు అవుతుంది 18 కంటే 18+ ఉన్న వాళ్ళని అయితే మనం ఎంకరేజ్ చేస్తాం అనమాట. అది కూడా దానికి కూడా మనం DRDO మనకు సెర్పు వాళ్ళ సహకారం తీసుకుంటాం, ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళు జస్ట్ వాళ్ళకు ఒక మంచి వ్యవస్థ ఉంది.
ఓకే సార్,
మామూలుగా వాళ్ళకు వివోలు కానీ, సీసీలు కానీ, ఏపీఎంలు, డిపిఎం మంచి వ్యవస్థ ఉంది. వాళ్ళ ద్వారా మనం హెల్ప్ తీసుకొని వీళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, వీళ్ళు ఎస్హెచ్జి మెంబర్సా కాదా, లేకపోతే వీళ్ళు ఎస్హెచ్జి మెంబర్స్ ఏ నుంచి అని చెప్పేసి అట్లా బెనిఫిషరీస్ని ఐడెంటిఫై జరుగుతుంది. ఈవెన్ ఈ రోజు కూడా మనం ఇచ్చేది మనకు టైలరింగ్ కావచ్చు, లేకపోతే కనుక మిల్లెట్స్ కావచ్చు, ఇది కూడా మనము కేవలం మా ద్వారా వచ్చింది కాదు. మేము ఇక్కడికి వెళ్ళి బెనిఫిషరీస్ దగ్గరికి వెళ్ళి మీకు ఏం కావాలా, మీకు ఏమైతే అవసరం ఉంటుంది, మీరు దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్నారు అని చెప్పేసి దానివల్ల అంటే యాక్టివిటీ మ్యాపింగ్ లేదా బేస్ లైన్ సర్వే చేసి మాత్రమే మేము సెలెక్ట్ చేస్తాము. దట్టు మేము ఒకటి ఏంటంటే ఈ ఎస్హెచ్జి మెంబర్ కంపల్సరీ కూడా ఏమైనా మీకు ఎంటర్ప్రీనర్ స్కిల్స్ ఉన్నాయా, జస్ట్ లేకుంటే ఓన్లీ ట్రైనింగ్ కోసం వస్తుంది అనేది కూడా చూసి కూడా మేము సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే, వాళ్ళ స్కిల్స్ ఏమేమి ఉన్నాయని చెప్పేసి మీరు దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకుంటారు.
అంటే యాక్చువల్గా ఇప్పుడు మనకు అడ్వాన్స్ ఫ్యాషన్ డిజైనింగ్ అన్నారు అనుకోండి, ఆల్మోస్ట్ కొంచెం అన్నా కానీ వాళ్ళ కుట్టు శిక్షణ అనేది ఉండాలి, లేకపోతే కానీ మనం అడ్వాన్స్ ఫ్యాషన్ ఇవ్వలేము. అలాగే మిల్లెట్స్ అన్నారు అనుకోండి, వాళ్ళు అంటే అవును మేము మిల్లెట్స్తో కొన్ని పదార్థాలు చేయాలనుకుంటున్నాం అంటే మేము అడుగుతాం, మీరు మిల్లెట్స్ అంటే ఇక్కడ లేవు కదా, పండిస్తున్నారా లేదా, మీరు పండించకపోతే ఎక్కువ నుంచి మీరు మిల్లెట్స్ తీసుకుంటారు, ఎంత అవసరం అవుతుంది, ఏం లేదని చెప్పేసి మనం కంపల్సరీ అడుగుతాం. ఎందుకంటే వాళ్ళకి ఆ బేసిక్ అవగాహన లేకపోతే రేపు పొద్దున వాళ్ళు చేయడం అనేది కష్టంగా ఉంటుంది.
సరే, ఇంకా నెక్స్ట్ ఇప్పుడు అంటే ఇప్పటి వరకు మహిళలు ఎంతమంది ఇక్కడ పాల్గొన్నారు?
యాక్చువల్గా ఇప్పుడు ఈ రోజు కార్యక్రమం అయితే 3 లైవ్లీహుడ్ ఎంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, అందులో భాగంగా 180 మందికి ఏమో tailoring cum advanced fashion designing, మిగతా 60 మందికి మిల్లెట్స్ ఫుడ్ ప్రాసెసింగ్ మేకింగ్ మీద ఉంది. కాబట్టి ఇలానే కాదు, మామూలుగా ఎక్కడైతే ఎక్కడ వీలుంటే అక్కడ అంటే ఎక్కువ మందికి మహిళలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మన ట్రైనింగ్ కూడా జరుగుతుంది. అలాగే ఎల్లారెడ్డిపేటలో చేశాము, తంగలపల్లిలో చేశాము, సిరిసిల్లలో చూసాము, ఈవెన్ కోనరావుపేట, వేములవాడలో కూడా చేశాము. వీలైనంత ఎక్కువ మందిని కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. మనకేంటంటే మనం అందరికంటే ఇవ్వడానికంటే ఇబ్బంది అవుతుంది, కానీ ఒక మంచి ఎగ్జాంపుల్ సెట్ చేయడానికి ట్రై చేస్తాం.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సంపత్ కుమార్ గారు ఉన్నారు. ఇక్కడ మహిళల కోసం ట్రైనింగ్ ఇవ్వడానికి అయితే వాళ్ళు వచ్చారు కరీంనగర్ నుంచి. వారిని మరికొన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. Hello sir.
నా పేరు సంపత్ కుమార్ మేడం. నేను జన వికాస గ్రామీణాభివృద్ధి సంస్థ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మేము ఇక్కడ మనం బేస్ లైన్ సర్వే ద్వారా 240 మందిని సెలక్షన్ చేయడం జరిగింది. మనకు చింతల్తాన, అనుపురము, రుద్రారము ప్లస్ కోడముంజ ఈ విలేజ్లల్లో 4 విలేజ్ల నుండి ఈ 240 మెంబర్స్ను తీసుకొని, ఇవి ముప్పు ప్రాంత గ్రామాలు కాబట్టి మా నాబార్డు గారి ఏజీఎం గారి సలహాలు సూచనల మేరకు ఇక్కడ మేము సర్వే చేయడం జరిగింది. సర్వే అనంతరం కూడా మేము ఒక ప్రపోజల్ నాబార్డుకు సబ్మిట్ చేయడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు ప్రపోజల్ శాంక్షన్ అయ్యి వచ్చింది. ఈ రోజు ప్రోగ్రామ్ లాంచింగ్ అనేది కలెక్టర్ గారి ద్వారా, విప్ గారి ద్వారా మనం ఇనాగ్రేషన్కు వాళ్ళని పిలవడం జరిగింది. దీని ద్వారా వాళ్ళు ఈ రోజు ఇనాగ్రేషన్ తర్వాత మనం మిషన్స్ కూడా చూడొచ్చు మేడం. మిషన్స్ కూడా కొత్త మిషన్స్ 10 మిషన్స్ తెప్పించాము. ఆ శిక్షణ అనంతరం వాళ్ళకు క్రెడిట్ లింకేజ్ బ్యాంకుల ద్వారా చేసి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు స్వతహాగా నిలబడి వాళ్ళు ఉపాధి చేసుకునేలా మేము వాళ్ళకు మార్కెటింగ్ కానివ్వండి, మిగతా ట్రైనింగ్స్ కానివ్వండి, మేళాలు ఉంటాయి, వాటికి కూడా వెళ్ళడానికి మేము వాళ్ళని రెగ్యులర్ ఫాలోఅప్ చేస్తూ వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ సమయంలో వాళ్ళకు మిడ్ డే మీల్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ
అంటే డైలీ వచ్చిన వాళ్ళకి డైలీ ప్రతిరోజు మిల్స్ మీరే ప్రొవైడ్ చేస్తారు?
15 మేమే చేస్తాము. 15 days training programme, 15 డేస్కు కరిక్యులం కూడా దాన్ని తయారు చేయడం జరిగింది. దాని ప్రకారమే వాళ్ళకు ట్రైనర్ కూడా వచ్చారు కాబట్టి ట్రైనింగ్ ఇస్తారు. ఈ శిక్షణ అనంతరం కూడా వాళ్ళకు మనం స్టైఫండ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. స్టైఫండ్ అనంతరం సర్టిఫికెట్స్ కూడా ఇస్తాము. ఇచ్చి ప్రభుత్వం వాళ్ళు ఆర్థిక అభివృద్ధి, మహిళల ఆర్థిక అభివృద్ధి చెందని కోసము నాబార్డు ద్వారా మా సంస్థ పనిచేయడం జరుగుతుంది.
అంటే మీరు దేనికోసం ఇప్పటివరకు ఎవరెవరికి ఇచ్చారు సార్ ట్రైనింగ్? అంటే మీరు దేనిలో స్పెషలిస్ట్?
మేమే ఈ టైలరింగ్, ఈ అడ్వాన్స్డ్ ఫ్యాషన్ డిజైనింగ్, ఈ మగ్గం వర్క్ ప్లస్ మిల్లెట్ ఆధారిత ఉత్పత్తుల తయారీ పైన, వీటితో పాటు కూడా మేము ఏంటంటే బ్యూటీషియన్తో పాటు మనకి సబ్బుల తయారీ, సరుకు తయారీ, వీటి కుటీర పరిశ్రమల ఫినాయిల్ తయారీ, వీటి మీద కూడా మేము ఇప్పటి వరకు సుమారు ఒక 8500 మందికి మేము మహిళా సంఘాల వరకు ట్రైనింగ్ ఇవ్వచ్చు. 2010 నుంచి ఇప్పటి వరకు కూడా మా సంస్థ పనిచేయడం జరుగుతుంది. With support of NABARD, government, central government, state government వాళ్ళతో పనిచేయడం జరుగుతుంది. మేము చాలా మంది కూడా మా సంస్థ ద్వారా ట్రైనింగ్ తీసుకొని PMJP loan పొంది కూడా మేము ఇప్పించిన మహిళలు ఈరోజు కరీంనగర్ భాగ్యనగర్ కాలనీలో గార్మెంట్ రన్ చేయడం జరుగుతుంది. హుస్నాబాద్లో ఒకరు జూట్ బ్యాగ్ యూనిట్ పెట్టుకొని వాళ్ళు కుటుంబాన్ని పోషించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళతో పాటు వాళ్ళు ఒక 15-20 మందికి ఉపాధి కల్పించడం కూడా జరుగుతుంది.
ఇది ఎన్ని రోజులు ఉంటుంది సార్ శిక్షణ?
అంటే ఈ శిక్షణ అది 20 days, 20 days,
20 days. 20 days లో వీళ్ళు కంప్లీట్ చేసేస్తారా?
20 డేస్లో కంప్లీట్ చేసేస్తాం.
సరే సార్, ఓకే.
ఓకే.
ప్రస్తుతం మనతో మనీషా గారు ఉన్నారు, ట్రైనరు. వారిని కూడా కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. హలో అండి, చెప్పండి, అంటే ఇప్పుడు ట్రైనింగ్ ఏ విధంగా మీరు ఇస్తారు?
Hello, hi. వాళ్ళకి మేము 20 డేస్ ఉంటుంది. నార్మల్గా వాళ్ళకి బేసిక్ స్టిచెస్ నుండి advance fashion design, new models, new trending ఇప్పుడు తగ్గట్టుగా వాళ్ళు నూతనంగా ఆలోచించేలాగా సృజనాత్మక విధంగా డిజైన్ చేసుకునేలాగా ఒక ఇండస్ట్రియల్ లెవెల్లో ఒక ఫ్యాషన్ డిజైనర్ ఎలా అయితే డిజైన్ చేసుకుంటారో ఆ విధంగా వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వబడుతుంది. ట్రైనింగ్ లో భాగంగా డ్రాఫ్టింగ్, డ్రాయింగ్ లాంటివి మన ఇండస్ట్రియల్ లెవెల్లో వాళ్ళు ఎలా అయితే ట్రైనింగ్ ఇస్తారో. నాది బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ అయింది. ప్లస్ బ్యాచిలర్ డిగ్రీ గార్మెంట్స్ కూడా టెక్నాలజీలో చేశాను. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఎలిజిబుల్ గా ఉంటది. వీళ్ళు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఎవరైతే మహిళలు ఇంట్లో ఉంటారో వాళ్ళకి ట్రైనింగ్ తో పాటు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత టీసీసీ అని టెక్నికల్ కోర్స్ ఉంటది. ఇందులో ఇది చేసామంటే క్రాఫ్ట్ టీచర్ గా మనం ఎలిజిబుల్ గా ఉంటది. ఇప్పుడు మోడల్ స్కూల్స్ లో కానీ గవర్నమెంట్ స్కూల్స్ లో కానీ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ ని తీసుకోవడం జరుగుతుంది. కేవీకే లో కానీ ఇట్లాంటి బ్యూటీషియన్, టైలరింగ్, జూట్, ఇప్పుడు ప్లాస్టిక్ నివారణ కోసం జూట్ కూడా అవేర్నెస్ కోసం అనేది ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. మాక్సిమం మేము 5 ఇయర్స్కి వెళ్ళి జన వికాస గ్రామీణ అభివృద్ధి సంస్థలో వర్క్ చేస్తున్నాను.
మీరు 5 ఇయర్స్ నుంచి చేస్తున్నారా?
5 ఇయర్స్కి వెళ్ళి చేస్తున్నాను.
డిప్లొమో గార్మెంట్స్ చేశాను నేను. సో ఇప్పుడు మహిళలకి ఏదైతే అవసరమో ఇళ్ళలో ఉంటూ వాళ్ళకి నిత్యావసరంగా డబ్బులు అనేది ఖచ్చితంగా కావాలి. సో సొంత కాళ్ళ మీద స్వయం ఉపాధి పొందేలాగా ట్రైనింగ్స్ అనేది ఉంటాయి. మేము ఈ ఒక్కటే కాకుండా beautician, jute, millets, tailoring, advance fashion designing, ఇలాంటి గ్లాస్ పెయింటింగ్ కూడా, bouquets training, recent bouquets training చేయడం జరిగింది. వాళ్ళు ఒక యూనిట్ అనేది పెట్టుకొని ఈవెంట్స్ కూడా చేస్తున్నారు. మహిళలు అనేది ముందడుగు వేయాలని ఇలాంటి కార్యక్రమం చేస్తున్నాము, విత్ సపోర్టెడ్ నాబార్డ్.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బ్యూటీషియన్ సంజన గారు ఉన్నారు. మరికొన్ని వివరాలు వారిని అడుగుదాం. Hello madam.
Hi.
చెప్పండి, మీరు ఇక్కడ బ్యూటీషియన్ కదా, ఆల్రెడీ మరి మీరు బ్యూటీషియన్ అయ్యండి కూడా ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అవును సార్. అయితే బ్యూటీషియన్ తో పాటు మగ్గం వర్క్ కానీ, ఎంబ్రాయిడరీ వర్క్ కానీ మిగతా ఏమన్నా ఇంకా ఫర్దర్ గా నేర్చుకోవడానికి ఇక్కడ శిక్షణ పొందడానికనే వచ్చినాను.
ఓకే, అంటే మీరు బ్యూటీషియన్ కాకుండా ఇంకా దేనిలో ట్రైనింగ్ తీసుకుంటున్నారా?
లేదు, తీసుకోవడం కోసమే ఇక్కడికి వచ్చాను నేను.
అంటే ఎక్కడ మీది?
మాది చంద్రగిరి.
చంద్రగిరి. మీరు అక్కడ నుంచి ఇక్కడికి ఈ సదస్సుకు హాజరయ్యారు, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
అవును. చాలా హ్యాపీగా ఉంది. నాబార్డ్ వాళ్ళు ఇట్లా నిర్వహించడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఫర్దర్ గా మనం నేర్చుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తుంది కాబట్టి నాబార్డ్ వాళ్ళకి కొంచెం కృతజ్ఞతలు.
ఓకే, ఇప్పుడు మీరు బ్యూటీషియన్ అయ్యండి, మీరు ఎవరికైనా ట్రైనింగ్ ఇస్తున్నారా?
అవును, 20 మెంబర్స్ ట్రైనింగ్ ఇస్తున్నాను.
ఎక్కడ బ్యూటీషియన్ అంటే ఎక్కడ ఉంది?
సిరిసిల్ల
సిరిసిల్లాలో. ఎక్కడ అంటే సిరిసిల్లాలో ఎక్కడ మీది?
market area, Gandhi Chowk.
Market area, Gandhi Chowk లో. అంటే మీ దగ్గర 20 మెంబర్స్ కి మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు, అంటే వాళ్ళ వర్క్ నార్మల్ గా చేస్తున్నారా?
అవును. కొంతమంది సెటిల్ అయ్యారు ఇంట్లోనే పెట్టుకొని, కొంతమంది వర్క్ చేస్తుండ్రు వేరే దగ్గర.
ఓకే, ఇప్పుడు అంటే ట్రైనింగ్ ఇవ్వడానికి మీరు అంటే ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తారు?
మేడం, డైలీ మార్నింగ్ టైమింగ్స్ ప్రకారం రమ్మని వాళ్ళకు ఎట్లా నేర్పించడం అనేది
ఓన్లీ మీరు బ్యూటీషియన్ మీ పైన ఇట్లా ట్రైనింగ్ ఇస్తారా, మిగతా ఇంకా వేరే యాక్టివిటీస్?
ఓన్లీ బ్యూటీషియన్.
ఓన్లీ.
కాకపోతే ఇప్పుడు మగ్గం వర్క్ ఇవన్నీ నేర్చుకున్న తర్వాత అది కూడా ట్రైనింగ్ ఇద్దామని.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి అనుపురం వివో గారు లహరి గారు ఉన్నారు. మరికొన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. Hello madam.
Hi.
చెప్పండి, మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు, దేని గురించి వచ్చారు?
మాకు ముప్పు గ్రామాల్లో ఏం పని లేదు. ఇక్కడ కుట్టు మిషన్లు కానీ, చట్నీలు కానీ, లడ్డు తయారీ అన్ని పెట్టిరు కాబట్టి నేర్చుకుందామని మహిళలు అందరితో పాటు మేము కూడా వచ్చినాం. ఇవాళ ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ చేస్తుర్రు, వాటి గురించి తెలుసుకుందాం ఇంకేమేమి ఉన్నాయని అందరం వచ్చినాం.
ఇప్పుడు ట్రైనింగ్ ఇస్తా అంటున్నారు కదా, దేవిటి మీద ఇస్తా అంటున్నారు, మీరు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు?
కుట్టు మిషన్, ఇంకా లడ్డు తయారీ, చట్నీలు, ప్రతి ఒక్కటి 14, 13 అవకాశాలు ఉన్నాయి.
ఓకే,
ఎవరికి ఏ అవకాశం వస్తే ఆ అవకాశం
అంటే ఎవరికి ఏం ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వీటి కోసం నేర్చుకుంటారు.
నేర్చుకోవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు
ఇంట్రెస్ట్ స్టడీ అంటూ ఎక్కువ 10th అన్నారు, కానీ మనకు టాలెంట్ ఉంటే అది కూడా ఏం
స్టడీ ఏమైనా అవసరమా? టాలెంట్ ఉంటే అవి సరిపోతాయి, ఇంకేం అవసరం లేదు.
అవసరం లేదు మేడం. ఈ అవకాశం మా ముప్పు గ్రామాలకు కల్పించినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం.
అంటే ఓకే, అంటే ఇప్పుడు మీ బ్యాచ్ లో ఎంతమంది ఉన్నారు? అంటే కొంతమంది బ్యాచ్ అని చెప్పేసి విన్నాను నేను, ఆ బ్యాచ్ కి ఎంతమంది ఉంటున్నారు?
30 మంది.
30 మంది. అంటే ఒకవేళ మీకు అయిపోయిన తర్వాత సర్టిఫికేట్ కూడా ఇస్తా అంటున్నారు.
సర్టిఫికెట్ ఇస్తా అంటారు. మళ్ళీ దాన్ని పట్టుకుని మనం ఎక్కడైనా పని చేసుకున్నా కానీ మంచి అవకాశం ఇది.
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఇప్పటి వరకు ఏం వర్క్ చేశారు?
మేము ఇప్పటి వరకు ఇదే మిషన్ కొంచెం పూర్తిగా నేర్చుకోలే, నేర్చుకోవడానికి నేర్చుకుందామని.
ఇప్పుడు కంప్లీట్ గా మీరు ఇక్కడ ఆల్రెడీ నేర్చుకుందామని వచ్చారు ఇక్కడికి. మనతో మాట్లాడడానికి ఎంఎస్ అధ్యక్షులు సుమలత గారు ఉన్నారు, వారిని అడుగుదాం. హలో మేడం, చెప్పండి.
హలో,
అంటే ఏం వర్క్ నేర్చుకోవడం చెప్పేసి ఇక్కడికి వచ్చారు మీరు?
టైలరింగ్ కోసం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి అందరూ వచ్చినాము.
ఎక్కడ మీది, ఏ ఊరు?
మా చింతల్టానా
చింతల్తానా. మీరు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు.
ఇక్కడికి వచ్చినాము.
అంటే టైలరింగ్ నేర్చుకోవడానికి వచ్చారా, మీరు ఆల్రెడీ నేర్చుకుని ఉన్నారా?
ఆల్రెడీ కొంచెం వచ్చు, కొంచెం రాని వాళ్ళకి కూడా దీని ద్వారా ఇంకా పర్ఫెక్ట్ కావచ్చు కదా, దానికోసం ముందుకు వచ్చి నేర్చుకుంటే అందరికీ బాగుంటది. దీంతో ఉపాధి కూడా మన ఇంట్లో మనమందరం మనం కూడా చేసుకునే అవకాశం ఉంటది కదా, అందుకని అందరు ఇంట్రెస్ట్ నేర్చుకోవాలని.
ఎంతమంది వచ్చారు మీ చింతల్తానా నుంచి?
మా చింతల్టానా నుండి ఒక 40 మెంబర్స్ దాకా వచ్చాం.
ఎంతమంది వచ్చారు? 40 మెంబర్స్ వరకు వచ్చారు. అంటే వాళ్ళు దేని మీద యాక్టివిటీస్ చూపిస్తున్నారు?
ఎక్కువ మట్టుకు కొంచెం కొంచెం అప్పుడు మ్యారేజ్ బిఫోర్ కొంచెం కొంచెం నేర్చుకున్న వాళ్ళే ఉన్నారు కదా, దీంతో పాటు ఇంకా కొంచెం నేర్చుకుంటే కంప్లీట్ గా వస్తుందని ఇంట్రెస్ట్ గా వాళ్ళు వచ్చారు.
చాలా మంది మహిళలు ట్రైనింగ్ కోసం అని వచ్చారు. ఇక్కడికి వచ్చిన ఏమైనా అడుగుతున్నారా? అంటే సర్టిఫికెట్స్, మీరు ఏం చదువుకున్నారు, ఏమేం కావాలి, ఆధార్ కార్డు కానీ ఏమైనా కావాలని చెప్పేసి అడుగుతున్నారా?
ఆధార్ కార్డు నంబర్లు రాసుకుంటున్నారు. మళ్ళీ 10th certificate అని ఫస్ట్ అన్నారు, కాకపోతే 10th లేని వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తే బాగుండని ఉంది.
వీళ్ళకి ఇంకా ప్లేస్మెంట్ ఏమైనా చూపిస్తారా?
ఈ టైలరింగ్ ద్వారా ప్లేస్మెంట్ ప్రత్యేకంగా బయట వీళ్ళు నాబార్డు వాళ్ళు ఏమి ఇప్పియమని చెప్పారు. వేరేగా 26 ఇయర్స్ పిల్లల్లో ఉన్న వారికి అయితే 3 మంత్స్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళకు ఒక ఉపాధి కల్పిస్తామని ఆ అవకాశం కూడా ఇచ్చిర్రు నాబార్డు వాళ్ళు.
ఆది శ్రీనివాస్ గారికి, అదేవిధంగా గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ అరుణ రాఘవరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ జడ్పీటీసీ, ఎంపీపీ, స్థానిక ఎంపీటీసీలు, వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు, నాబార్డ్ ఏజీఎం గారికి, వచ్చినటువంటి అతిథులకు, ట్రైనింగ్ తీసుకున్నానికి వచ్చినటువంటి మహిళా సోదరిమణులందరికీ స్వాగతం చెప్తూ, ఈ కార్యక్రమం నాబార్డ్ సహకారంతో గౌరవ శాసనసభ్యులు ఈ ఏరియా మానేరు R&R కాలనీలో మహిళలకు అగ్రికల్చర్ కానీ వేరే యాక్టివిటీ చేసుకుందామంటే ఎలాంటివి లేవు. వాళ్ళకు ఆర్థికంగా ఎంతో కొంత వెసులుబాటు ఉండాలి. వాళ్లకు ఒక స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యాలు అభివృద్ధి చేస్తే వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది. కాబట్టి కలెక్టర్ సార్ని సార్ రిక్వెస్ట్ చేసిన తర్వాత నాబార్డుతో collector sir, additional collector madam మాట్లాడి ఈ కార్యక్రమం డిజైన్ చేయడం జరిగింది. ఇందులో మీ అందరికీ మా మనవి ఏంటంటే, మీరందరూ కుట్టు శిక్షణ 15 రోజుల ప్రోగ్రాం, ఒక్కొక్క బ్యాచ్ 240 మందికి ఇప్పుడు శాంక్షన్ వచ్చింది. మొత్తం 1400 మందిని ఇక్కడ మనం ఎన్రోల్ చేసుకున్నాం, అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నాం 1400 మందిని. దశల వారీగా ట్రైనింగ్ ఉంది. మన వివో బిల్డింగ్ మిషన్స్ కూడా వచ్చున్నాయి. అక్కడ మీ అందరికి ట్రైనర్ ఉంది. ఆ ట్రైనర్ కూడా ఒక్కసారి ట్రైనర్ మేడం మీకు ట్రైనింగ్ ఇస్తుంది. మీరు రెగ్యులర్ గా 15 రోజుల ట్రైనింగ్ లో 10 o'clock వచ్చి 5 o'clock వరకు 6 hours అక్కడనే ఉండాలి. లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, టీ ఇస్తారు, స్నాక్స్ ఇస్తారు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే రెగ్యులర్ గా ట్రైనింగ్ రావాలి, ఖచ్చితంగా టైం పంక్చువాలిటీ ఉండాలి. 10 గంటల కంటే మీరు 12 గంటలకు వస్తే, ఎందుకంటే మీకు 15 days training ఉంది. ఈ రోజు మీరు ఇట్లా ట్రైనింగ్ తీసుకుంటే ఈ రోజు మీ అందరికి తెలుసు, మీ ఇంట్లో మీ బట్టలు కావచ్చు. ఈ రోజు గవర్నమెంట్ కూడా స్కూల్ యూనిఫామ్స్, హాస్టల్ యూనిఫామ్స్ కూడా ఎస్హెచ్జి మహిళలతో కుట్టించే ప్రోగ్రామ్ ఉంది. మన జిల్లాలో ఈ రోజు 1,20,000 డ్రెస్సులు కుట్టే అవకాశం ఉంది. ఈ అన్ని గిట్ట మీరు ట్రైనింగ్ నేర్చుకున్న తర్వాత కుడితే మీకు డే మీరు ఒక 10 డ్రెస్సులు కుడితే 500 రూపాయలు వస్తాయి. అదే విధంగా గవర్నమెంట్ షార్ట్లీగా హోమ్ గార్డ్స్ డ్రెస్సెస్ కూడా మహిళల ద్వారానే కుట్టియాలి. వాళ్ళకి ఏదో విధంగా వాళ్ళకి ఆర్థికంగా మనం ఎంతో కొంత వాళ్ళ లోన్స్ తీసుకుంటున్నారు. మీరు కట్టేయాలంటే మళ్ళీ వేరే దగ్గర అప్పు తీసుకోవాల్సిన పరిస్థితి కాబట్టి మీరు ఆర్థికంగా మంచిగా బాగుపడితే తప్ప లోన్స్ కట్టలేరు. కనుక ఈ ప్రభుత్వం ఆలోచించి ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు 2-3 సార్లు కలెక్టర్ గారిని చేసిన తర్వాత కలెక్టర్ సార్ నాబార్డుతో మాట్లాడి ఈ ఒక మంచి కార్యక్రమం R&R colonies లో ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ నేర్చుకోవాలి. పోంగా ఇక్కడ జీపీ పక్కకే వివో బిల్డింగ్ ఉంది. అందులో ఆల్రెడీ 10 మిషన్స్ కూడా వచ్చినాయి, మీరు చూడొచ్చు. రేపటి నుంచి లేకుంటే మండే, ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర ఉంది, 2-3 రోజులు అయినా పర్లే, మండే నుంచి ఖచ్చితంగా ట్రైనింగ్ చేయాలని కోరుతున్నాను.